AP Medical Practitioners Association RMPI and PMP 213/84 Narasaraopet division ఆధ్వర్యంలో ఇటీవల కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం హత్యకు సంబంధించి తీవ్రంగా జరిగిన ఈ ఘటనను ఖండిస్తూ ఆ వైద్యురాలి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ మా అసోసియేషన్ తరపున, మా సభ్యుల తరపున ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇప్పుడు ఈరోజు నరసరావుపేట గడియార స్తంభం సెంటర్ నందు ఉన్న అంబేద్కర్ విగ్రహం కాడి నుంచి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా దేశంలో స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ జాతిపిత మహాత్మా గాంధీ గారు అప్పట్లో చెప్పారు, ఏ రోజైతే అర్ధరాత్రి మహిళ ఒంటరిగా వెళ్ళినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చింది అని. కానీ 78 సంవత్సరాలు స్వాతంత్రంలో కొన్ని వేల మంది, వందల మంది తిరిగే ప్రాణాలు, ఎంతోమంది ప్రాణాలు కాపాడే ఒక మహిళా వైద్యురాలికి ప్రాణ రక్షణ లేకపోతే మరి స్వాతంత్రం వచ్చినట్టేనట్టు అనేది ఈరోజు మనం ప్రశ్నించుకోవాలి. కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇలాంటి ఘటన జరిగినప్పుడు దీనిని శాశ్వత చేయకుండా ఎంతో కఠినంగా వ్యవహరించి సత్వర శిక్షలు అమలు చేసినప్పుడే ఇలాంటి వాటికి రక్షణ జరుగుతుందని చెప్పి భావిస్తూ, అంతేకాకుండా కేంద్రంలో అలా అక్కడ నిన్న జరిగింది పశ్చిమ బెంగాల్లో. ఈరోజు ఇలాంటివి జరగడానికి ఎంతో ముఖ్యమైన కారణాలు ఈ మధ్య వచ్చిన సోషల్ మీడియా పోకడ. ఎక్కువగా చిన్న చిన్న పిల్లలు చూసే యూట్యూబ్లో సైతం మనం ఒకటి చూస్తుంటే అది ఇంకొకటి రావటం, దాంట్లో అదేముందని చెప్పి తెలిసి తెలియని పిల్లలు ఆ సోషల్ మీడియాలో అది చూడటం, దానికి అనుకూలంగా గంజాయి మత్తులోనో లేకపోతే ఆ పోర్న్ వీడియోస్ చూసి అంటూ ఆ ఎమోషన్లో వాయు వరుసలు మర్చి కూడా చూడటం. దీన్ని ఏంటంటే ఈ ఏదైతే ఈ సోషల్ మీడియా ఉందో దీని మీద కూడా సెన్సార్ ఒకటి ఏర్పాటు చేయాలి ప్రభుత్వాలు. ఎందుకంటే ఏది ఏది నొక్కితే అది వచ్చేటట్టే ఉండాలి తప్ప ఏవి పడితే అది వచ్చేటట్టయితే చిన్నపిల్లలు చూస్తుంటారు, చెల్లెళ్ళు, మహిళలు చూస్తుంటారు, రకరకాల పోకడలు పోయి.
వైద్యులను ప్రత్యక్ష దైవంగా భావించే సమాజంలో మనం ఉన్నాం.
వైద్యులంటే ప్రజలకు ప్రాణరక్షణ కల్పించేవాళ్ళు. మరి నిరుపేదలైనా సరే, ధనికులైనా సరే, విరోధైనా సరే ఆపదలో ఉన్నప్పుడు వారిని ఆదుకొని ప్రాణదానం చేసే వైద్యులు, అందులోన మహిళ. మరి అలాంటి మహిళా ట్రైనీ డాక్టర్ని కలకత్తాలో అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి దారుణ హత్యకు ఒడిగట్టారు. ఘటన జరిగి దాదాపు వారం రోజులు గడుస్తూ ఉంది. దీని తరపున ఎన్నో సంఘాలు వచ్చి డిమాండ్ చేస్తున్నాయి. మన సామాజిక బాధ్యతగా గ్రామీణ వైద్యులమైన మేము ఆర్ఎంపీ పిఎంపీలో AP medical practitioners association RMPI and PMP Narasaraopet division తరపున ఈరోజు నరసరావుపేట పట్టణంలో శాంతియుత ర్యాలీ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఒకటే, వైద్యులకు రక్షణ కల్పించాలి. మహిళా వైద్యులకు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి, నిందితులను కఠినంగా శిక్షించాలి. మరోసారి ఇలాంటి సంఘటనల పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని చెప్పి మా సంఘం తరపున డిమాండ్ చేస్తూ ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి, అలాగే శాంతికి చిహ్నమైన మహాత్మా గాంధీ గారికి నివాళులర్పించి నేరుగా పాదయాత్రగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసి ఈ నిందితులను శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.